హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ideas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఆ దేవుడి చూపు మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. నా కుటుంబంతో పాటు మీ అందరి కుటుంబాలు చల్లగా ఉండాలని ఆ గణపయ్యని కోరుకుంటున్నాను. ఎనీవేస్, ముందుగా అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఈ రోజు అయితే వీడియో చాలా బాగుంటుంది, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. వీడియో చూసే ముందైనా సరే, చూసిన తర్వాత అయినా సరే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. ఊరిలో వినాయక చవితి ఎలా చేస్తారో మనకు తెలిసిందే కదా, కానీ బ్యాడ్ లక్ అండి, మా సైడ్ స్ట్రీట్లోనైతే వినాయకుడిని ఎవ్వరూ నిలబెట్టట్లేదు.
ఉంది.
నిలబెట్టడం ప్రాబ్లం కాదు, కాకపోతే అక్కడ ఉండి చూసుకోవాలి కదా విగ్రహాన్ని, నైట్ దీపం. సో అలా కేర్ చేసే వాళ్ళైతే ఎవ్వరూ లేరనమాట. అందుకే మా సైడ్ అయితే విగ్రహం లేదు. అటు రోడ్డు సైడ్ అయితే ఒక పెద్ద విగ్రహం పెట్టారనమాట. సో ఎలాగో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా ఖాళీగా ఉన్నా కదా అని చెప్పి ఇక ప్రసాదాలు తీసుకొని ఈవినింగ్ టైంలో వెళ్దామని చెప్పి ఇక్కడైతే ప్రసాదాలు చేస్తున్నాను.
ప్రసాదాలు
అంటే పెద్దగా ఏం లేదండి, మామూలుగానే కొద్దిగా పాయసం, కొద్దిగా పులిహోర, కొన్ని బనానాలు తీసుకొని వెళ్దాం అనుకుంటున్నాను.
మీలో
ఎంతమంది వినాయక చవితి చాలా గ్రాండ్గా జరుపుకున్నారా లేదంటే ఇంట్లో జరుపుకున్నారా కామెంట్ చేసి చెప్పడం మర్చిపోవద్దు.
ఇక్కడ నేను
ప్రసాదాలు చేస్తూనే ఉన్నాను. ఆల్రెడీ రోడ్డు పైన డీజే సౌండ్ వినొస్తుంది అనమాట. అంటే డీజే తోటి విగ్రహాన్ని తీసుకొస్తున్నారట. సరే చూద్దాం, పిల్లలు కూడా చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతారు కదా, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా ఇక్కడైతే వంట చేసేస్తున్నాను. అదేనండి లెమన్ రైస్ మా పిల్లలు ఆల్రెడీ డీజే సౌండ్ విని రోడ్ పైకి వెళ్ళిపోతున్నారు.
కొద్దిగా పాయసం అంతే.
నాకు భయం వేస్తుంది, ఎందుకంటే వాళ్ళకి కొత్త కదా. అందుకే ఇక్కడ వంట చూస్తూ అటు చూస్తున్నాను అనమాట. ఎంత బాగుంటుందో కదా ఊర్లలో అసలు. మా అన్నయ్య ఇప్పిస్తానని మొక్కుకున్నాడట దేవుణ్ణి. ప్రతి ఇయర్ మా అన్నయ్య మ్యాక్సిమం ఇచ్చేదనమాట వాడికి. కాకపోతే చిన్నపిల్లలందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు, దేవుణ్ణి కేర్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేరని ఒకే ఒక్క ఉద్దేశంతో మా స్ట్రీట్లోనైతే విగ్రహాన్ని పెట్టలేదు. అదే పెట్టుంటే చాలా బాగుండేది కదా. చూడండి చూడండి విగ్రహం అయితే వచ్చేసింది. చాలా బాగుంది అసలు, ఎంత బాగుందో చూస్తుంటేనైతే మస్తు హ్యాపీగా అనిపించింది. ఇక విగ్రహం అయితే తీసుకెళ్తున్నారు. తీసుకువెళ్ళి అక్కడ పందిరి కనిపిస్తుంది కదా, అందులో పెడతారంట. తర్వాత పూజలు చేస్తారట. చూడండి మా పిల్లలు ఎలా చూస్తున్నారో, ఇక నేను కూడా చూస్తున్నాను అనమాట. ఇక వెళ్ళి రెడీ అయిపోయాను. కానీ ఫుల్ వర్షం అనమాట. అసలు వెళ్తానా లేదా అని చెప్పి కాసేపు చాలా డిసప్పాయింట్ అయ్యాను. టైం గాడ్ వర్షం అయితే తక్కువైపోయింది. నా శారీ ఎలా ఉంది, నా అంటే నా మేకప్ లుక్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మేకప్ అంటే ఏం లేదు, only fair and lovely powder, కొద్దిగా లిప్స్టిక్ అంతే. ఇక ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఈ లాంగ్ హారం కూడా మీషోలోనే తీసుకున్నాను. నా లుక్ ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం మర్చిపోదు. ఇక ఫైనల్గా వర్షం అయితే తగ్గిపోయిందనమాట. అందుకే ఇంట్లో కొద్ది కొద్దిగా దేవుళ్ళకి ప్రసాదాలు పెట్టి దీపం ముట్టించి ఇక మొక్కుకొని ఒక కొబ్బరికాయ, పులిహోర, దీపాలు కూడా తీసుకువెళ్ళాలట. సో అందుకే మొక్కుకుంటున్నాను ఇక్కడ. ఆల్మోస్ట్ ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ సెవెన్ థర్టీ అట్లా అవుతుందనమాట. మా పిల్లలు మస్తు అల్లరి చేస్తున్నారు, ఎప్పుడు వెళ్దాం దేవుడి దగ్గరికి అని చెప్పి. మెయిన్గా వాళ్ళ కోసమే వెళ్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి ఇలాంటివి కొంచెం ఇక్కడ ఉన్నప్పుడైనా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని చెప్పి. అక్కడ ఉంటానంటే మనం ఎట్లాగో ఎటు వెళ్ళలేం చేయలేం కదా, ఇక్కడ ఉన్నప్పుడైనా పిల్లల్ని హ్యాపీగా ఉంచాలి కదా అని ఒకే ఉద్దేశంతో నేనైతే దేవుడి దగ్గరికి వెళ్ళాను. అంతేకాదు కొంచెం మనం కూడా కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా. అయితే ఏం జరిగింది చెప్పనా, అసలు ఫోన్ ఇచ్చానమాట ఒక తమ్ముడికి, ఫోటో తీరా తమ్ముడు అని చెప్పి. నేను కొబ్బరికాయ కొట్టి పెద్ద దీపంలో ఆయిల్ వేసి అంతా పూజ అంతా అయిపోయేసరికి తమ్ముడు ఫోటో తీ వీడియో తీస్తున్నాడేమో, మంచిగా అందరితో మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాను. కానీ అసలు ఫోటోసే తీస్తూ ఉన్నాడనమాట, వీడియో అస్సలు తీయలేదు. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను, ఎందుకంటే దేవుడి దగ్గర అందరూ వెళ్ళిపోయారనమాట, మేమే ఉన్నాము. అబ్బా మంచి ప్రశాంతత దొరికింది కదా, హ్యాపీగా వీడియో కూడా ఉంటే బాగుండు, మంచిగా మనశ్శాంతిగా పూజ చేసుకున్నాను, కానీ వీడియో కూడా ఉంటే బాగుండు అనిపించింది. చాలా డిసప్పాయింట్ అయ్యానమాట. సరేలే ఈ కొద్దిగా అయినా ఉంది కదా అని చెప్పి అప్పుడు హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదేనండి, నాకు ఇది ఒక్కటే చాలా డిసప్పాయింటింగ్గా అనిపించింది, మిగతాదంతా బాగా జరిగింది. చూడండి విగ్రహం ఎలా ఉందో, అసలు దగ్గర నుంచి విగ్రహం చూస్తే భయమేస్తుంది, ఎంత బాగుందో అసలు. విగ్రహానికి ఫిఫ్టీన్ థౌజండ్ అట్లా అయిందంట. చాలా బాగుంది కదా. మీ సైడ్ విగ్రహాలు ఇలానే పెట్టారా? ఎంత రేట్లో పెట్టారు? కామెంట్స్ చేసి చెప్పడం మర్చిపోవద్దు. ఇక పిల్లల్ని అయితే ఫోటో దిగుతాం రాన్రా అంటే అస్సలు మా చిన్నోడు మస్తు భయపడుతున్నాడు. చాలా మంది ఉన్నారనమాట అక్కడ యూత్. సో ఇక వాళ్ళు కూడా ఫుల్ వీడియోస్ దిగుతున్నారు అప్పుడే, ఎందుకంటే అందరూ వెళ్ళిపోయారంట, మేమే లాస్ట్. సో మీరు దిగే దిగండి అని చెప్పి నేను కొంచెం సైడ్ ఇచ్చాను. ఇక ఫైనల్గా ప్రసాదాలు అయితే కొందరికి పంచాను, ఇక మిగిలిందంతా కొంచెం తీసుకొచ్చాను, ఎందుకంటే మళ్ళీ మన స్ట్రీట్లో పంచిపెట్టాలి కదా. అంటే ఆల్రెడీ చాలా మంది వచ్చారు, అందరూ తినేశారనమాట. అందుకే మా స్ట్రీట్లోనైతే ఎవ్వరు వెళ్ళలేదు విగ్రహం దగ్గరికి, వర్షం పడిందని. సో అందుకే నేనైతే మా స్ట్రీట్లో అందరికీ పంచిపెట్టేశాను తీసుకొచ్చి. సో ఇదే అండి చిన్న వీడియో. ఎలా అనిపించింది మీకు తప్పకుండా కామెంట్ చేయండి. అందరూ యూతే కదా, ఎంత బాగున్నారో అసలు. అంటే వాళ్ళు ఇంత శ్రద్ధగా ఈ తొమ్మిది రోజులు భలే పూజలు చేస్తారు. అసలు మా స్ట్రీట్లో చాలా బాగుండేది ఇంకా, కానీ బ్యాడ్ లక్ అనుకోవాలి. ఇదే అంటే వీడియో. ఇంటికైతే వచ్చేసాను. ఇక మేకప్ అంతా తీసేసుకొని అన్నం తిని పడుకోవడమే. నచ్చిన వీడియో లైక్ చేయండి. Bye bye.